మాజీ సైనికుల సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర స్థాయిలో స్పర్శ హౌస్ సీటింగ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు డిఆర్ఓ మోహన్ కుమార్, సైనిక సంక్షేమ అధికారి రాఘవులు అన్నారు. ఇక చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో మాజీ సైనికుల సమస్యలపై కార్యక్రమాన్ని నిర్వహించారు. పెన్షన్లు, ఆధార్ కార్డులు, ఇతర అన్ని విషయాలలో మాజీ సైనికుల సందేహాలను నివృత్తితో పాటు వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
సో ఈ కార్యక్రమాన్ని
జిల్లా సైనిక వెల్ఫేర్ అసోసియేషన్, జిల్లా సైనిక అధికారి, అలాగే రాష్ట్ర స్థాయి అధికారుల యొక్క సమన్వయంతో చిత్తూరు జిల్లాలో రాయలసీమ రీజియన్కి సంబంధించి స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాయలసీమ రీజియన్లో ఉన్నటువంటి ఎవరికైతే మనకున్నటువంటి సర్వీసులో ఉన్నటువంటి చనిపోయినటువంటి వారికి తాలూకు ఉన్నటువంటి సైనిక కుటుంబాల యొక్క ఫ్యామిలీస్ కానీ, సైనిక కుటుంబాల వారికి కానీ, వారికి ఏదన్నా పెన్షన్ సంబంధించిన సమస్యలు కానీ, ఇంకా ఇతర ఏవైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాటన్నిటినీ ఏక వేదిక మీద ఇక్కడ ఉన్నటువంటి కంబైన్డ్ డిఫెన్స్ అకౌంట్స్ అకాడమీ వారి ద్వారా వారి యొక్క ఇష్యూస్ మొత్తాన్ని కూడా 1 to 1 ఈ స్పర్శ అనే కార్యక్రమం ద్వారా మాట్లాడుకొని వారికి సంబంధించిన సమస్యలు మొత్తం రిజాల్వ్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసిన ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన రాయలసీమ రేంజ్లో మన
చిత్తూరు జిల్లా, మరి అదేవిధంగా పక్క జిల్లా అయినటువంటి తిరుపతి జిల్లా, మరి అన్నమయ్య జిల్లా, మరి అనంతపురం జిల్లా నుంచి కూడా మాజీ సైనికులందరూ ఈరోజు స్పర్శ ప్రోగ్రాంకి ఇక్కడికి హాజరు కావడం జరిగింది. వారి యొక్క సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయడానికి సిడిఏ బృందం సికింద్రాబాద్ నుంచి రావడం జరిగింది. వారు పెన్షన్కు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఇక్కడికిక్కడికే అవి సాల్వ్ చేసే దిశలో వారు ఈరోజు చర్యలు తీసుకుంటున్నారు. మరి ఎంతోమంది పెన్షన్లకి మంజూరు కాకుండా చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్తూరు హెడ్ క్వార్టర్లో ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వారిని ఆహ్వానించడం జరిగింది. మరి అదేవిధంగా మాజీ సైనికులు.